ఎవరైనా చిన్నతనంలో చేసిన తప్పులను తెలిసి తెలియక చేశారనో వయసు ప్రభావమనో అనుకుంటారు. కానీ వయసు పెరిగే కొద్దీ చేసిన వాటిని దిద్దుకోకపోగా మరింత నేర ప్రవృత్తికి అలవాటు పడితే దానికి మూల్యం కూడా భారీగానే చెల్లించుకోవాలి. రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ముంబై పోలీస్ కమిషనర్కు ఒక గుర్తు తెలియని మహిళ కాల్ చేసి షీనా బోరా అనే అమ్మాయి మూడు సంవత్సరాల నుంచి కనపడటం లేదని, ఆమెను తన సొంత తల్లే హత్య చేసిందని చెప్పి కాల్ కట్ చేస్తుంది. అలా ఈ కేసు కథ మొదలవుతుంది. దాని వివరాల్లోకి వెళ్తే రికార్డుల ప్రకారం ఇంద్రాణి ముఖర్జీ అస్సాంలోని గౌహతిలో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జన్మించింది. ఆమె పాఠశాల విద్య గౌహతిలో పూర్తి చేసుకుని కళాశాలలో చేరటానికి తన పద్నాలుగేళ్ల వయసులో షిల్లాంగ్కు వెళ్ళింది. అక్కడ తనకి పరిచయమైన సిద్ధార్థ దాస్తో సాన్నిహిత్యం పెంచుకుని చిన్న వయసులోనే ఇద్దరు పిల్లలకు తల్లయింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కూతురు షీనా బోరా, ఎనభై ఎనిమిదిలో కొడుకు మిఖైల్ పుడతారు. అక్కడితో సిద్ధార్థ దాస్తో ఇంద్రాణి ప్రయాణం ముగుస్తుంది. పిల్లలను తల్లిదండ్రుల వద్ద ఉంచి పంతొమ్మిది వందల తొంభైలో ఉన్నత చదువులకు కలకత్తాకు వెళ్ళటం జరుగుతుంది. అక్కడ కొన్ని నెలల తర్వాత ఆమె సంజీవ్ ఖన్నాను కలుస్తుంది. వారు పంతొమ్మిది వందల తొంభై మూడులో వివాహం చేసుకుంటారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఐఎన్ఎక్స్ సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే రిక్రూట్ కంపెనీని మొదలు పెడుతుంది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో సంజీవ్ ఖన్నా ఇంద్రాణీలకు విధి అనే కూతురు పుడుతుంది. తమ కంపెనీ పనుల మీద వీళ్ళు రెండు వేల ఒకటిలో ముంబైకి షిఫ్ట్ అవుతారు. రెండు వేల రెండులో భర్త సంజీవ్ ఖన్నాతో విడిపోయి కూతురు విధిని తనతో పాటు ఉంచుకుంటుంది. అదే సమయంలో ఇంద్రాణికి పీటర్ ముఖర్జీ అనే పెద్ద పారిశ్రామికవేత్తతో పరిచయం ఏర్పడుతుంది. తనకన్నా పదహారు సంవత్సరాలు పెద్ద అయిన యూకే పౌరుడైన పీటర్ ముఖర్జీని రెండవ వివాహం చేసుకుంటుంది. ఇది ఆయనకు కూడా రెండవదే. అతనికి మొదటి వివాహం ద్వారా రాహుల్ అనే కొడుకు కూడా ఉంటాడు. ఇంద్రాణి విధిని మాత్రమే తన కూతురుగా, షీనా బోరా, మిఖాయిల్ బోరాలను చెల్లెలు తమ్ముడుగా పరిచయం చేస్తుంది. వాళ్ళు కూడా అలానే ప్రవర్తిస్తారు, కానీ ఆమె వారి తల్లి అని ఎవరితోనూ చెప్పరు. రెండు వేల ఆరులో షీనా బోరా కూడా ముంబైకి వచ్చి చదువు కొనసాగిస్తుంది. అదే సమయంలో ఆమె పీటర్ ముఖర్జీ కొడుకు రాహుల్తో ప్రేమలో పడుతుంది. వాళ్ళు పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంటారు. దీనికి పీటర్ ముఖర్జీ అభ్యంతరం చెప్పకపోయినా ఇంద్రాణి మాత్రం ఒప్పుకోదు. రాహుల్కి షీనా బోరా వరుసకు చెల్లెలవుతుందనేది ఒక కారణమైతే, రెండోది ఈ ఇద్దరి పెళ్లి జరిగితే ఆస్తి మొత్తం షీనా బోరాకే వెళ్తుంది. ఇది ఆమెకు నచ్చలేదు. పెళ్లి విషయమై తల్లి కూతుళ్ళు గొడవలు పడుతూ ఉండేవారు. ఇంతలో షీనా బోరా సడన్గా రాహుల్ను కలవటం మానేస్తుంది. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది. రాహుల్ షీనా బోరాను గురించి ఇంద్రాణిని అడిగినప్పుడు తాను యుఎస్ వెళ్ళిపోయింది అని చెప్తుంది. ఈ మాటలపై రాహుల్కి అనుమానం వస్తుంది. ఎందుకంటే షీనా బోరా పాస్పోర్టు రాహుల్ వద్ద ఉంటుంది. అతను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాడు, కానీ పోలీసులు పట్టించుకోరు. ఎక్కడికో వెళ్ళి ఉంటుంది, వచ్చేస్తుంది, దొరికితే మేము ఇన్ఫామ్ చేస్తామని సర్ది చెప్పి పంపించేస్తారు. ఇదే సమయంలో రాహుల్కి షీనా బోరా మొబైల్ నుంచి ఒక మెసేజ్ వస్తుంది. నేను పర్మనెంట్గా అమెరికా వెళ్ళిపోతున్నాను, నన్ను వెతకవద్దు అని.
తాను పనిచేస్తున్న కంపెనీకి కూడా ఆమె మెయిల్ ఐడి నుంచి మెసేజ్ వెళ్తుంది, కొన్ని కారణాల వల్ల ఉద్యోగం మానివేస్తున్నానని. ఇవన్నీ తెలిసాక రాహుల్ షీనా బోరాను వెతకటం ఆపేస్తాడు. క్రమంగా ఆమెను గురించి మర్చిపోతాడు కూడా. మూడు సంవత్సరాలు గడిచిపోయాయి. ఇప్పుడు ప్రజెంట్లో కాల్ వచ్చిన తర్వాత పోలీసులు ఆధారాల కోసం వెతకటం మొదలు పెడతారు. ఎందుకంటే సరైన ఆధారాలు లేకుండా పీటర్ ముఖర్జీ, ఇంద్రాణి ముఖర్జీ వంటి పెద్ద వ్యాపారవేత్తల్ని అరెస్ట్ చేయలేరు. దాంతో సీక్రెట్గా ఇన్వెస్టిగేషన్ మొదలు పెడతారు. మూడు సంవత్సరాల క్రితం ఇంద్రాణి దగ్గర డ్రైవర్గా చేసిన శ్యామ్ను అదుపులోకి తీసుకుని విచారించాలనుకుంటారు. కానీ ఆ సమయంలో ఇంద్రాణి విదేశాల్లో ఉంది. విషయం తెలిస్తే అలర్ట్ అవుతుందని ఆమె ఇండియా వచ్చే వరకు ఆగి తర్వాత శ్యామ్ను అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారిస్తే జరిగినదంతా చెబుతాడు. షీనా బోరాకి ఇంద్రాణికి రాహుల్తో పెళ్లి గురించి తరచూ గొడవలు జరుగుతున్నప్పుడు ఎలాగైనా షీనా బోరాను చంపేయాలి అని ఇంద్రాణి ప్లాన్ చేస్తుంది. దీంట్లో తన నమ్మకస్తుడైన డ్రైవర్ శ్యామ్ను, తన మొదటి భర్త సంజయ్ ఖన్నాను చేర్చుకుంటుంది. ఎందుకంటే విధి తన దగ్గరే ఉండటంతో షీనా బోరా చనిపోతే సంజయ్ ఖన్నా కూతురికి ఆస్తి ఎక్కువగా వస్తుందని, దానిలో నీకు కూడా వాటా ఉంటుందని చెప్పడంతో సంజయ్ ప్లాన్లో చేరతాడు. దానిలో భాగంగా ఇంద్రాణి షీనా బోరాకు కాల్ చేసి రాహుల్తో పెళ్లి విషయం మాట్లాడదాం రమ్మని బాంద్రా ఏరియాకు పిలుస్తుంది. అక్కడికి వచ్చిన తర్వాత కారులో ఎక్కించి తాగటానికి మత్తుమందు కలిపి నీళ్ళిస్తారు. దాంతో షీనా బోరా స్పృహ కోల్పోతుంది. డ్రైవర్ ముందు నుంచి షీనా బోరా కాళ్ళు పట్టుకుంటే ఇంద్రాణి, సంజయ్ ఖన్నాలు గొంతు నులిమి చంపేస్తారు. పగటి సమయంలో పాతి పెట్టడం కష్టమని శవాన్ని అలాగే కారులో తీసుకుని పీటర్ ముఖర్జీ ఇంటికి వెళ్తారు. పార్కింగ్లో కారు పెట్టి రాత్రి అవ్వటం కోసం వెయిట్ చేసి తర్వాత షీనా బోరా శవాన్ని మధ్యలో కూర్చోబెట్టుకుని ఒకవైపు ఇంద్రాణి, మరోవైపు సంజయ్ ఖన్నా కూర్చుంటారు. పెట్రోల్ కూడా పట్టుకెళ్తారు. అక్కడి నుండి రాయగడకు వెళ్ళి శవాన్ని పెట్రోల్ పోసి తగలబెట్టి తర్వాత పూర్తి చేసి ఇంటికి వచ్చేస్తారు. రాత్రి అవ్వడంతో శవం కొంత భాగం పైనే ఉండిపోతుంది. ఈ విషయం అక్కడి పోలీసులకు తెలుస్తుంది. పోలీసులు కొన్ని రోజులు మిస్సింగ్ కంప్లైంట్ కోసం వెయిట్ చేసి ఎవరూ రాకపోవడంతో ఆ మిగిలిన భాగాన్ని పూడ్చిపెట్టేస్తారు. డ్రైవర్ ఇదంతా చెప్పాక ముంబై పోలీసులు రాయగడ వెళ్ళి షీనా బోరా డెడ్ బాడీని రికవర్ చేస్తారు. లోకల్ పోలీసుల ద్వారా మిగిలిన శరీర భాగాలను రికవర్ చేస్తారు. అయితే ఈ హత్యలో ఇంద్రాణి హస్తం ఉన్నదనటానికి ఎటువంటి సాక్ష్యం ఉండదు. అప్పుడు ఫోన్లో కాల్ రికార్డ్స్ చెక్ చేస్తే ముగ్గురి లొకేషన్స్ బాంద్రాలో, రాయగడలో ఏకకాలంలో ఉన్నట్లు తెలుస్తుంది. అది కన్ఫర్మ్ అయ్యాక ఇంద్రాణి ముఖర్జీని రెండు వేల పదిహేనులో అరెస్టు చేయడం జరుగుతుంది. ఆమె బెయిల్ అభ్యర్థనను ముంబై హైకోర్టు తిరస్కరించడంతో ఆమె ఆరు సంవత్సరాలకు పైగా బైకుల్లా మహిళా జైల్లో గడిపిన తర్వాత రెండు వేల ఇరవై రెండులో సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. దాంతో ఆమె తన నివాసమైన వర్లీలో ఉంటోంది. ఆమె జైలులో గడిపిన ఆరు సంవత్సరాల్లో కూడా బైకుల్లా జైలులో పలు వివాదాస్పద సంఘటనలు జరిగాయి. ఆమె తన తోటి ఖైదీ షీనా బోరాను చూసినట్లు, ఆమె బ్రతికే ఉన్నదని వాదించటం జరిగింది. కానీ అది కేసులో నుండి బయటపడటానికి మాట్లాడుతున్నట్లు పోలీసులు చెప్తారు.